Happy money morning all of you.
Happy money morning sir.
Start చేద్దాం. ప్రశాంతంగా కూర్చోండి. టూ వన్ హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకో. మీ కళ్ళ మీద పెట్టుకుని ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకో. మీ అరచేతులు రెండు చూస్తూ నెమ్మదిగా నవ్వుతూ కళ్ళు తెరవండి.
Happy money morning sir.
Happy money morning.
Sir ఇవాళ ఓంకారం అప్పుడు ప్రశాంతంగానే ఉందండి. కూడా వచ్చాను, ఆయన బాగానే ఉంది. ఆ, మామిడి తోటలోకి వెళ్ళినప్పుడు మామిడికాయలు సంచుల నిండా వేసుకున్నానండి. పచ్చి మామిడికాయలు, పండు మామిడికాయలు టీ తెచ్చుకున్నాను, అందరూ పంచాను. ఆ మామిడి చెట్టుకి హగ్ చేసుకున్నప్పుడు హోపోనోపోనో చేసుకున్నాను. హోపోనోపోనో చేసుకొని ఆ పేపర్ కింద పెట్టేసాను, భూమిలో పెట్టేసాను. ఫర్గివ్నెస్ మటుకి నేను ఇవ్వాల్సిన వాళ్ళకి, నాకు ఇవ్వాల్సిన వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చానండి.
ఓకే.
యాన్సిస్టర్ హీలింగ్ అప్పుడు వచ్చేసి అమ్మా నాన్నకి అమ్మా నాన్నకి వచ్చారండి. అమ్మా నాన్నకి చెప్ప మనీ కౌంటింగ్ బాగానే ఉందండి. మనీ కౌంటింగ్ వచ్చేసి బాబా గారు టెన్ పర్సెంట్ ఇచ్చానండి, గురువు గారి టెన్ పర్సెంట్ ఇచ్చాను. ఇవాళ విజువల్ బీరువా ఉంది కదండి, ఆ బీరువాలో డబ్బు కౌంట్ చేసి మళ్ళీ అలాగే పెట్టేస్తాను. కొంతమటుకి డిపాజిట్ చేసుకున్నానండి, డిపాజిట్ చేశాను. ఇంకా అంతేనండి ఇవాళ.
Very good.
Okay sir, thank you.
Thank you అండి.
Happy money morning sir.
Happy money morning.
సరే, ఇవాళ చాలా హ్యాపీ, రోజు రోజుకి హ్యాపీగా అనిపిస్తుంది. చేస్తూ చేస్తూ నేను మొన్న ఈషా ఫౌండేషన్కి వెళ్ళాను కదా, మళ్ళీ వెళ్ళినందుకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో పీస్ ఆఫ్ మైండ్ అనిపిస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఈ రోజు కూడా అక్కడికే వెళ్ళాను సార్. మొన్న మెడిటేషన్ చేసి వచ్చాను అక్కడ. బయట కూర్చొని కొంతసేపు మెడిటేషన్ చేసినప్పుడు, లోపలికి వెళ్ళి మెడిటేషన్ చేసినప్పుడు చాలా తేడాగా ఉంది. ఈ రోజు కూడా అక్కడ లోపలికి వెళ్ళి మెడిటేషన్ చేసి వచ్చాను సార్. మీరు ఓంకారం చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఈ రోజు అయితే. ఎందుకో తెలియదు కానీ చాలా మైండ్ మాత్రం ఆ అక్కడ అక్క- అక్కడున్న ఫీలింగ్ ఇక్కడ ఉన్న ఫీలింగ్ ఒక్కటే అనిపించింది సార్ ఇవాళ అయితే. నాకు అలా వస్తున్నాయి సార్ నాకు చెప్తుంటే.
Very good.
చాలా హ్యాపీగా అనిపించింది. Forty five days correct forty five days తర్వాత మళ్ళీ కరుంగలి మాల ధరించుకొని మళ్ళీ వెళ్ళినందుకు నాకు అదొక హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఇంకేమో తెలీదు. ఆ, అది అనుకోకుండా పిల్లలు రావడం, మేము వెళ్ళడం జరిగింది కాబట్టి నేను అనుకోలేదు, అన్ఎక్సెప్ట్ అన్ఎక్సెప్ట్ గా పోయినా. నేను కూడా వెళ్ళాలని అనుకోలేదు, వెళ్ళొచ్చాను కదా అని అనుకున్నాను. కానీ మళ్ళీ వెళ్ళేసి వచ్చాను, నాకు చాలా హ్యాపీ. అది ఎందుకో తెలియదు, మళ్ళీ వెళ్ళినందుకు. ఇక్కడ చేసిన మెడిటేషన్ కి అక్కడ చేసిన మెడిటేషన్ కి రెండు మ్యాచ్ అయ్యి ఒక్కటే విజన్ అలాగే వస్తుంది సార్. డివైన్ లైట్ ను అది ఆ బ్లూ కలర్ మన స్టేటస్ పెట్ట పెట్టినప్పుడు ఆ బ్లూ కలర్ శివయ్యను అలాగే కనిపిస్తున్నారు సార్ నాకైతే. అంటే ఏదైతే నేను చూసానో అదే అలాగే కట్టినట్టే కనిపిస్తుంది సార్. అసలు తీ- కళ్ళు తెరవడానికి లేదు, కళ్ళు ముచ్చి చూసుకోవడానికి కూడా లేదు, అలా కనిపిస్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది సార్. మళ్ళీ నన్ను అక్కడ తీసుకెళ్ళినారు. Thank you sir. Real చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది. యాన్సిస్టర్ హీలింగ్, యాన్సిస్టర్ హీలింగ్ అయితే ఇవాళ అమ్మ నాన్న గురుగారి బ్లెస్సింగ్ విత్ మళ్ళా నాన్నమ్మ గారు కనిపించారు. చాలా ఆమె ఎందుకో చాలా ప్రొటెక్ట్ చేస్తుంది నన్ను, నన్ను ఫాలో అవుతుందో నేను ఆమె ఫాలో అవుతున్నానో తెలియదు కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగా వాళ్ళంతా పెద్దలందరూ కనిపించడము మాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. వాళ్ళు బ్లెస్సింగ్ ఇవ్వడము, మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళడము చాలా హ్యాపీ. వాళ్ళు ఉన్న వాళ్ళ ఉన్నప్పుడు వాళ్ళకి మేము ఏమో అప్పుడు మాకు తెలియదు కానీ ఇప్పుడు మేము మిస్ అవుతున్నందుకు చాలా హ్యాపీగా, కొంచెం సాడ్నెస్ కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఉన్నప్పుడు చాలా హ్యాపీగా, లేనప్పుడు కొంచెం సాడ్నెస్ ఎలా ఉంటామో, కానీ అదంతా లేన లేనట్టుగా మీరంతా తీసేస్తున్నందుకు అది ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. బాధ లేకుండా అంటే వాళ్ళని చూసి మాట్లాడేయడం, వాళ్ళ బ్లెస్సింగ్ తీసుకోవడం.
Very good.
మేము ఇంతకు ముందు అప్పుడు మాకు తెలియదు ఆ బ్లెస్సింగ్, వాళ్ళ బ్లెస్సింగ్ కూడా మేము ఎప్పుడు ఎప్పుడో దసరాకి పత్రి ఇచ్చి వాళ్ళ మొక్కడమే గాని అప్పటి వరకే గాని ఇంకే వన్ ఇయర్ వన్స్ తప్ప ఇంకెప్పుడు వాళ్ళ కాళ్ళు మొక్కిందే లేదు. రియల్ గా చెప్తున్నాను సార్. ఇప్పుడైతే మేము నేర్పించింది పిల్లలకి ఎప్పుడొచ్చినా బ్లెస్సింగ్ తీసుకోండి అని చెప్పి ఇప్పుడు, అప్పుడు మేము చేయలేదు కానీ ఇప్పుడు చేపిస్తున్నాం వాళ్ళతో. అది ఇప్పుడు మాకు హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళ బ్లెస్సింగ్. అలాగే ఇది మనం ఏదైతే మ్యాంగో తోటకి వెళ్ళామో, మామిడి చెట్టు తోటకి, నాకు మొన్న నంది హిల్స్కి వెళ్ళినప్పుడు ఒక పెద్ద చెట్టు హగ్ చేసుకుని వచ్చాను సార్ అక్కడ. నాకు అది ఫీల్ అయ్యింది ఈరోజు, చాలా ఫీల్నెస్ వచ్చింది సార్ అక్కడ హగ్ చేసుకున్నప్పుడు. ఎంత ఎలా ఫీల్ అయ్యానో ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పినప్పుడు కూడా అలాగే ఫీల్ అయ్యింది సార్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందరితో హగ్ చేయించాను, మా అమ్మాయితోనే మా ఆయనతోనే నేను ముగ్గురు హగ్ చేసాం అక్కడ. నాకు అది మళ్ళీ వాళ్ళ మేమంతా అక్కడ నిల్చుకొని హగ్ చేసుకున్నట్టు ఫీల్ వచ్చింది సార్ ఇవాళ. చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ.
Very good.
Thank you so much. Money counting అయితే మనీ కౌంటింగ్ చేసేసి విజన్ బ్యూరోలో ఏ- ఏదైతే ఉందో ఆ విజన్ బ్యూరోకి ఇంకా కొంచెం యాడ్ చేసినందుకు చాలా కృతజ్ఞతలు సార్. నేను ఏదైతే కౌంట్ చేసిన డబ్బులంతా హక్ చేశాను. రోజు ఎలా మీరు హక్ చేయండి అంటారు కదా, రో ఆ కౌంట్ చేసిన డబ్బులంతా హక్ చేసేసి ఒక పప్పి పెట్టేస్తాను సార్ నేను ఎప్పటికీ విజన్ లోన. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. నేను చేసిన కౌంటింగ్ లో టెన్ పర్సెంట్ గురువు గారికి, టెన్ పర్సెంట్ చారిటీకి ఎప్పుడు అన్- ఇలాగే పంపిస్తూ నాకు వాళ్ళంతా బ్లెస్సింగ్ ఉండాలని నేను కోరుకుంటున్నాను సార్ నేనైతే. అలాగే ఇవాళ నా గోల్డ్ ఈరోజు డ్రీమ్ గోల్డ్ అంతా రిన్యువల్ చేసినట్టు అనిపించింది సార్ నాకైతే. నా గోల్డ్ నేను ఏదైతే ఏదైతే బ్యాంక్ లో పెట్టానో ఆ గోల్డ్ అంతా రిన్యువల్ చేసేసి నేను వేసుకున్నట్టు నాకు అసలు ఇంకా గోల్డ్ అంతా ఏ బాధ లేకున్నట్టు తెచ్చేసుకున్నాను, హాయిగా తెచ్చేసాను అనేటట్టు అనిపించింది సార్. అసలు నేను కష్టపడలేదు, అదంతకదే వచ్చేసింది గోల్డ్. Thank you gold అని చెప్పేసుకున్నాను. నేను గురుగారికి ఫస్ట్ thank thanks చెప్తున్నాను, ఎందుకంటే మంచి అవకాశాన్ని ఇచ్చి మాకు కొంచెం జ్ఞానాన్ని ఇచ్చినందుకు, అలా పోగు చేసుకున్నందుకు మాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా thank you so much.
Very good. Heartful feel అయితే ఆటోమేటిక్ వచ్చేస్తుంది, దానికోసం టెన్షన్ పని లేదు. ఓకేనా?
Okay, thank you sir.
Okay, thank you.
Happy morning morning sir.
Happy money money.
ఈరోజు అసలు ఓంకారము మొదలు పెట్టినప్పుడు అసలు డీప్కి వెళ్ళిపోయాయి సార్. నాకు అసలు తెలియదు, ఇంకా మొత్తం అయిపోయేదాకా కూడా తెలియదు. ఉమ్, ఓంకారం నెమ్మదిగా చేశాను. అలా ఓంకారం గట్టిగా చేస్తుంటే బాగా దగ్గొస్తుందని నెమ్మదిగా చేసా, కానీ చాలా డీప్గా వెళ్ళిపోయా. అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది సార్. ఇదంతా కొంచెం అదే పెయిన్గానే రోజు అట్లానే అనిపిస్తుంది థర్డ్ I దగ్గర. ఉమ్, చాలా పీస్ఫుల్గా అనిపించింది సార్ ఈరోజు. ఉమ్, ఈరోజు క్షమాపణలు అమ్మ నాన్నకి మా వారికి ఉమ్, చెప్పుకున్నాను సార్. మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళకు కూడా, నానమ్మ తాతయ్య వాళ్ళకు కూడా చెప్పుకున్నాను ఈరోజు. ఈరోజు నాకు ఇచ్చే వాళ్ళకేమో బ్లెస్సింగ్స్ ఇచ్చాను, నేను ఇచ్చే వాళ్ళకేమో సారీ చెప్పాను సార్. ఈరోజు వాళ్ళకు కూడా క్షమాపణలు చెప్పాను లేట్ అవుతున్నందుకు. మామిడి తోటకి వెళ్ళటం చాలా హ్యాపీ అనిపించింది సార్ ఈరోజు. ఆ చెట్టు కింద పేపరు పెట్టడం అది చాలా బాగా అనిపించింది. హగ్ చేసుకుని హోపోనోపోనో చేసుకున్నానంట. ఆ, కాయలు కూడా <clears throat> మామిడికాయలు కూడా చాలా అదే పండ్లు రసాలు ఇవైతే చాలా తీసుకున్నంట సార్. పచ్చి మామిడికాయలు కూడా సంచులు నింపుకున్నంట. మా చిన్న మనవరాలకి ఇష్టం. అన్ని అన్ని రకాల రసాలు అన్ని రకాలు తినేటి అయితే అన్ని రకాలు ఒక్కొక్క సంచి నింపుకున్నాను సార్. అది భూదేవి మాతకి కృతజ్ఞతలు చెప్పటం అది చాలా మంచిగా అనిపించింది సార్. ముగ్గురు ఆ దేవతలు అది కూడా నిజమే సార్. మాకు మాకు అలవాటే సార్. ఎందుకంటే అత్తయ్య మామయ్య వాళ్ళు ఉన్నప్పుడు మేము వచ్చి మేము వచ్చి ఇక్కడ ఉండి మళ్ళా మేము కొత్తగూడెం వెళ్ళేటప్పుడు వాళ్ళకి నమస్కారం చేసుకొని వెళ్ళేవాళ్ళం సార్. అది అది మాకు అలవాటే, మా పెళ్ళైనప్పటి నుండి అలవాటే అది. మా పిల్లలు కూడా అంతే, ఎప్పుడు వచ్చి వెళ్ళిపోయేటప్పుడు కూడా మా ఆశీర్వాదాలు తీసుకొని వెళ్తారు వాళ్ళు, బాబైనా పాపైనా. ఇది మాకు ఇది మాకు అలవాటే సార్ బాగా.
Very good.
అయితే
Good habit.
చాలా పిల్లలు కూడా ఫస్ట్ పిల్లలతోటే చేపిస్తుంది పాప కూడా. మంచి అలవాటే, వాళ్ళకు కూడా మంచి అలవాటు అలవాటే సార్ అది. కాకపోతే మనకి అందరినీ కనిపించేటట్లు చేస్తున్నారు ఇప్పుడు. చనిపోయిన వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, మా పెద్దనాన్న వాళ్ళు అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వటం, పైనుండి ముక్కోటి దేవతలు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వటం, మా చే మా ఎమ్మటే ఉండేటట్టు వాళ్ళు మా ఎమ్మటే ఉన్నట్టుగా మాకు అట్లా రావటం ఆలోచించింది. మనీ కౌంటింగ్ కూడా మంచిగానే మంచిగా ఉంది సార్. నా టార్గెట్ అది చేశాను. గురువు గారికి ఫిఫ్టీ పర్సెంట్, చారిటీకి ఫిఫ్టీ పర్సెంట్, గోశాలకి యాజ్ యూజువల్గా. ఇవాళంతా బాగుంది సార్, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా దగ్గు కూడా తగ్గింది సార్ నిన్నటికి ఇవాళ చాలా తగ్గింది. నిన్న బాగా వచ్చింది దగ్గు అసలు.
బ్యాలెన్స్ కూడా తగ్గిపోతుంది ఏం కాదు. ఓకేనా?
Thank you thank you sir, thank you so much.
Okay, thank you. ఓడేనమ్మ గారు.
నేను ఈరోజు కూర్చునేటప్పుడు గట్టిగా అనుకున్నా అసలు నే డీప్ లోకి వెళ్ళకూడదు,
ఏమని? అనుకుంటే వెళ్ళిపోతారు, అనుకోకూడదు.
ఎరు- ఎరుకలోనే ఉండాలి, డీప్ లోకి వెళ్ళకూడదు అని. కానీ మన వల్ల కాలేదు. చాలా మీ గొంతు ఒక్కొక్కసారి విన్నప్పుడు టక్కున భయం వేసినట్టుగా అనిపించింది.
ఎందుకు అలాగా?
<chuckles> తర్వాత ఈ అంతా బానే ఉంది, అంత ఓంకారం అన్ని గుర్తున్నాయి కానీ మామిడి చెట్లకి మాత్రం గుర్తులేదు. చీటీ రాసుకొని లోపలికి పోవటమే తెలుసు. లోపలంతా మామూలుగా ఏదో వస్తువు నా చేతిలో ఉండి జారిపోయినట్టు అనిపిస్తుందండి.
ఏంటండి అది?
ఏమో ఒక గోల్డ్ లాగా ఏదో ఒక ఇట్లా ఒక కడ్డీలాగా, గోల్డ్ కడ్డీలాగా వస్తూ నా చేతిలో ఉంటే కింద పడ్డట్టు గుర్తు గబుక్కున. తర్వాత దేవతలప్పుడు చిన్నప్పుడు వేషాలేసి పండగలప్పుడు దసరాలు వేషాలు వేసి దేవుళ్ళు వేషాలు అందరూ వేసి ఊరేగింపు వస్తారు చూడండి, అట్లా అనిపించింది అనమాట. అందరు కనపడింది చూడండి, వాళ్ళమ్మటి నేను కూడా వెళ్తున్నట్టు అట్లా అనిపించింది.
అవన్నీ ఇప్పుడు ఉన్నాయండి, ఇప్పుడు కూడా వేస్తున్నారు.
ఆ?
అవన్నీ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా వేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ.
ఆ, చేస్తున్నారు. అవన్నీ గుర్తుకొచ్చినాయి. మనీ కౌంటింగ్ అప్పుడు కూడా బాగుంది. గోల్డ్ తెచ్చుకున్నట్టుగా మీకు వన్ ఫోర్త్ మీకు పంపించాను, మిగతాది గోల్డ్ తీసుకొచ్చుకున్నాను. అంతలోకి అయిపోయింది సెషన్.
ఓకే. మనం కూర్చున్నప్పుడు నేను పడుకోకూడదు, నాకు ఈ డీప్లో కలగదు అనుకోవడం అనుకోండి, ఖచ్చితంగా వెళ్ళిపోతాం. ఎందుకంటే అది నెగిటివ్. నాకు హీలింగ్ చక్కగా జరగాలి, నాకు ఎనర్జీ రావాలని కోరుకోవాలి. నాకు అప్పులు తెరలు అప్పులు తెరలు అప్పులు తెరలు అన్నాను కూడా పదిసార్లు అప్పులు తెరలు అప్పులు పెరుగుతాయి, ఎందుకంటే అప్పులు తలుచుకున్నారు కాబట్టి.
అంటే నాకు
నా డబ్బులు నా డబ్బులు నా డబ్బులు వస్తాయి.
ఆ,
అలా హీలింగ్ అటెండ్ అయినప్పుడు కూడా నేను డీప్లోకి వెళ్ళకూడదు, అడిగి వెళ్ళాలంటే అది మీ చేతిలో ఉంటుంది అంటారు.
అంటే మీరు చెప్పగా గుర్తుండాలి, నిద్రలో పోతున్నానా ఎట్లానని, అట్లా కాకుండా పీస్ఫుల్ గా ఉండాలి అని.
ఎనర్జీ అనేది ఆటోమేటిక్ వెళ్ళిపోతారు. మనలో నెగిటివిటీ ఎక్కువ ఉన్నప్పుడు మన తెలుగు మనం ట్రాన్స్ఫర్కి వెళ్ళిపోతాం,
ఉమ్.
మనకి హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఎప్పుడైతే ఆ నెగిటివ్ పోయిందో అది మీకు అంతా నార్మల్ దాని విషయం క్లియర్ కనిపిస్తుంది.
కొంచెం కొంచెం చివర్లో, కాస్త చివర్లోనే కళ్ళు కాళ్ళు సురుకులు అనిపించినాయి కానీ పాదాలు మిగతాదంతా బాగానే.
ఓకేనండి, అంతా బాగుంటుందండి. చక్కగా హీల్ అవుతున్నారు. Day by day by day మారిపోయి మీకు అలా నెమ్మదిగా మీకు తెలుస్తుంది క్లియర్ విజన్ అనేది. ఓకేనా? ధీమాగా ఉండండి. Okay, thank you, thank you.
Thank you.
Thank you sir. Thank you.